karimnagar లో ఓ పానువాలా హల్చల్ చేశారు. తనను వ్యాపారం చేసుకునివ్వడం లేదంటూ టర్పెంటైన్లు ఒంటిపై చల్లుకుని హంగామా సృష్టించాడు. karimnagar లోని ప్రకాశం గంజిలో తమలపాకులు అమ్ముకునే చిరు వ్యాపారిని బ్రహ్మోత్సవాల్లో భాగంగా పుట్టమన్ను యాత్ర జరుగుతుండగా రోడ్డుకు అడ్డంగా ఉన్న తన వ్యాపారాన్ని తొలగించాలని కోరారు. మున్సిపల్ సిబ్బంది మాట వినకపోవడంతో డిజాస్టర్ వెహికల్తో తమలపాకుల షెడ్డును తొలగించారు. ఆగ్రహానికి లోనైన సదరు వ్యాపారి రిటర్న్ ఆగ్రహానికి లోనైన సదరు వ్యాపారి టర్పెంట్ ఆయిల్తో బెదిరించసాగాడు. రోడ్డుపై ఆకులు, టీ పౌడర్ అమ్ముకుంటున్న వ్యక్తికి సంబంధించిన షెడ్డును మున్సిపల్ సిబ్బంది తొలగించారని ట్రాఫిక్ సీఐ రమేష్ అన్నారు. ఆగ్రహానికి లోనై టర్పెంట్ ఆయిల్తో బెదిరించాడని చెప్పారు. రోడ్డుపై దుకాణాలతో ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రజలు సహకరించాలని సీఐ కోరారు.
ఆ నిన్నటి నుండి జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు శివాలయం నుంచి పుట్టమన్ను తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ఏదైతే ఆ రూట్ ప్రొసెషన్ రూట్ ఉందో ఆ రూట్లో ఉన్నటువంటి షాపులన్నింటిలో రోడ్ల మీద ఉన్నటువంటి షాపులన్నీ క్లియర్ చేయడం సందర్భంలో ఒక షాపు ఆ రోడ్డు మీద ఆకులు తర్వాత టీ పౌడర్ అమ్ముకునే ఒక షాప్ అతను ఆ రోడ్డు మీద పెట్టి అమ్మడం వల్ల ఆ ప్రొసెషన్కి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం వల్ల అతను తీయకపోయేసరికి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏదైతే పైన ఒక షెడ్ లాగా మేదరి తడకలతో వేసుకున్న షెడ్ని వాళ్ళు తీయడం జరిగింది. ఆ తీసే క్రమంలో మున్సిపాలిటీ వాళ్ళు తీసేసే క్రమంలో అతను ఆ షాప్ యొక్క యజమాని అక్కడే ఉన్న ఆ గంజి దగ్గర ఉన్న షాప్లోకి వెళ్ళి ఒక టర్పెంట్ ఆయిల్ తీసుకొని మీద పోసుకొని బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. దాని విధ ఆ విధంగా చేయడం వల్ల ఆ మున్సిపాలిటీ వాళ్ళు అతన్ని తీసుకెళ్ళి వన్ టౌన్లో హ్యాండ్ ఓవర్ చేసి అతని పైన చట్టప్రకారంగా చర్యలు తీసుకోమని కేసు బుక్ చేయించడం జరిగింది. ఎవరు కూడా ఏదైతే ఈ పబ్లిక్ రావడానికి పోవడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళు వాళ్ళు షాపులు నడుపుకుంటే ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. కానీ రోడ్డు ఫుట్పాత్ దాటేసి రోడ్డు మీద దాకా వచ్చి రోడ్డు మీద పెట్టి వచ్చిపోయే పబ్లిక్ ఇబ్బంది కలిగేటట్లు చేస్తే మాత్రం అందరిపైన ఈ విధంగానే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ డిఆర్ఎఫ్ టీం ఏదైతే ఉందో అది వాళ్ళు కూడా రెగ్యులర్గా తిరుగుకుంటూ ఈ రోడ్డు క్లియరెన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అందరూ వ్యాపారస్తులందరూ సహకరించి ఈ రోడ్ల మీద పెట్టకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అందరికీ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.